చారిత్రక తప్పిదాలు చేస్తూనే ఉన్నారు కౌశల్ టీము. తదనుగుణంగా వారు ఏం చేస్తున్నారు అంటే ఆ లక్కీ టీంకి పాయింట్స్ ఇస్తూనే ఉన్నారు. వాళ్ళు వస్తూనే ఉన్నారు, పాయింట్స్ వాళ్ళ టీంకి తెస్తూనే ఉన్నారు, వీళ్ళు పాయింట్స్ వాళ్ళకి ఇస్తూనే ఉన్నారు. కాబట్టి కౌశల్ టీము ఎంత మాత్రం కూడా ఇది మీరు ఈ యొక్క ఆట తీరును మార్చుకొని ముందు ముందైనా సరే సరిగా ఆడి మీరు మీ యొక్క టీంకి విజయాన్ని అందించాలని చెప్పి కౌశల్ నేను గట్టిగా కోరటం జరుగుతుంది. విజయ తీరాలకు చేర్చాలని, విజయ తీరాలకు చేర్చకపోయినా సరైన గౌరవప్రదమైన స్కోర్ అయినా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జ్ఞానదీప్ మరొకసారి కూతకు వెళ్తున్నాడు. మరి ఏం జరుగుతుందో చూడాలి. అతను వెళ్ళాడు, అతని పొడవాటి చేతులతో అందరినీ టచ్ చేయాలని చెప్పి అనుకుంటున్నాడు. అతని పొడవాటి కాళ్లతో అతని యొక్క ఆట తీరును ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఆ ఒక గేమ్కి ఒక గేమ్కి ఒక గేమ్కి ఎత్తైన ఆటగాడు ఉంటే ఇది జ్ఞానదీప్ ఆట ద్వారా మనకు అర్థమైంది. సరే, ఎత్తైన ఆటగాడు ఉంటే ఆటగాడు ఉంటే ఖచ్చితంగా దానికి తప్పనిటువంటి తగినటువంటి అడ్వాంటేజ్ ఉంటుంది. ఆ అడ్వాంటేజ్ ఇప్పుడు కౌశల్ టీంకి రావడం జరిగింది. ఆ పొడవైనటువంటి ఆటగాడు తన యొక్క పొడవైన చేతులతో, తన యొక్క పొడవైన కాళ్లతో తనకి టీంకి పాయింట్ చేయడం జరిగింది. ఓకే, ఆ ఇతను వెళ్ళాడండి, మెరూన్ టీ షర్ట్ అంట. ఆ వెళుతున్నాడు, కూత వెళుతున్నాడు. కూత వెళితే కోతే. లక్కీ టీం నుండి ఏ మెంబర్ వెళ్ళినా కోతకి కోత విధించి వచ్చేస్తున్నారు. వారి యొక్క అద్భుతమైనటువంటి ఆట తీరుతో మరి మరొకసారి లక్కీ టీము విజయ తీరాలకు చేరువ అవుతుంది అని అనుకుంటున్నా. నా ప్రెడిక్షన్ ప్రకారం లక్కీ టీంకి చాలా పాయింట్స్ వచ్చి ఉంటాయి. ఎస్, జ్ఞానగాడు జ్ఞానదీప్ని ఓడించాడు. ఎస్, కౌశల్ వచ్చేసాడు, పాయింట్ తెచ్చేశాడు. కౌశల్ మిడిల్ లైన్లోకి వచ్చేసాడు, తన యొక్క టీంకి తన టీంకి పాయింట్ తెచ్చాడు. ఈసారి first time lucky team lucky team యొక్క కోర్టు క్లీన్ అవుతుందా అని చెప్పి నాకు సందేహం కలుగుతుంది. కానీ అయినప్పటికీ కూడా లక్కీ టీమును కానీ లక్కీని కానీ నమ్మలేము. వాళ్ళందరూ కూడా డేంజరస్ ప్లేయర్స్. లక్కీ టీం కానీ లక్కీ కానీ చాలా డేంజరస్ ప్లేయర్స్ వాళ్ళు. ఎందుకంటే ఏ సమయంలో అయినా వాళ్ళు డామినేషన్ సాధించే అవకాశం ఉంది ఆపోజిట్ టీం మీద. కాబట్టి కౌశల్ టీం తస్మాత్ జాగ్రత్తగా ఉండి ఈ యొక్క ఆట తీరును ఇదే విధంగా కొనసాగిస్తూ వారి చివరి వరకు ఇదే రకంగా పోరాటం కొనసాగించి వారి యొక్క టీంకి చిరస్మరణీయమైనటువంటి విజయాన్ని అందించాలని చెప్పి నేను అతన్ని కోరుకుంటున్నాను. ఇతను వెళ్ళాడు లక్కీ టీం నుండి, చాలా చక్కటి ఆట తీరును ప్రదర్శిస్తున్నారు ప్రతి ఒక్క ఆటగాడు లక్కీ టీం నుండి. తదనుగుణంగా ఈ ఆటగాడు కూడా చాలా చక్కటి ఆట తీరును ప్రదర్శించడానికి తనదైన శైలిలో రైడింగ్కి వెళ్ళాడు. ఆ రైడింగ్కి వెళ్ళి పాయింట్ తెస్తాడా లేదా అనేటటువంటిది, కానీ ఈసారి పాయింట్ తేలేకపోయాడు. ఎందుకో వాళ్ళు బ్రేక్ సమయంలో కొద్దిగా బూస్ట్ తాగినట్టున్నారు కౌశల్ టీము. ఆ బూస్ట్ వల్ల వీళ్ళు ఎనర్జీ లెవెల్స్ బాగా వచ్చినాయి కాబట్టి బూస్ట్ బ్లాస్ట్ అయిపోయింది. బ్లాస్ట్ అవటం వల్ల అది వేస్ట్ కాకుండా ఎనర్జీ రూపంలో బయటకు వస్తుంది. తద్వారా వాళ్ళు పాయింట్స్ వాళ్ళ యొక్క టీంకు తెస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను.
మ్యాచ్ టై అయిపోయింది. టై అవ్వలేదంట, సారీ అండి, కరెక్షన్.